ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఇరవై రెండవ ఆదివారం నాటి గ్రంథపఠనములు బోధించు అంశమేమనగా, మన దృష్టిని తల్లి శ్రీసభ వినయం మరియు క్రైస్తవ సద్గుణం వైపు మళ్లిస్తూ ఉంది. అదేవిధంగా క్రొత్త నిబంధన మధ్యవర్తి అయిన క్రీస్తు ప్రభు యొక్క వినయాన్ని అనుసరించమని మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. మొదటి పఠనంలో గ్రంథకర్త ఇలా అంటూ ఉన్నాడు, మీరు చేసే ప్రతి పనిలో వినయంగా ఉండమని, తద్వారా మీరు ప్రేమించబడతారని, జ్ఞానాన్ని వెతకమని మరియు మీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి దాన ధర్మాలు చేయండని ప్రబోధిస్తూ ఉంది. రెండవ పఠనం ఇలా చెబుతూ ఉంది, మీరు పరలోక యెరూషలేమునకు వచ్చారు. అక్కడ దేవదూతలు మరియు నీతిమంతులు సమావేశమవుతారు మరియు యేసు తన శక్తివంతమైన విమోచన రక్తంతో కొత్త ఒడంబడికకు మధ్యవర్తిత్వం వహిస్తున్నాడని హెబ్రీయులకు రాయబడిన లేఖలో తెలుపబడుతూ ఉంది. ఇక సువిశేష భాగానికి వస్తే క్రీస్తు ప్రభు వినయము గురించి పలుకుచూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు. తిరిగి చెల్లించలేని వారిని ఆహ్వానించాలని పలుకుతూ ఉన్నారు. అంతేకాకుండా తనను తాము తగ్గించుకునేవారు హెచ్చింపబడతారని మరియు పునరుత్థానంలో ప్రతిఫలం పొందుతారని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి గ్రంథపఠనంలో ధ్యానించుకునే ముందు ఒక సంఘటన మీతో చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ప్రశాంతమైన గ్రామంలో లియో అనే ఒక యువకుడు ఉండేవాడు. ఆయన ఒక తోటమాలి. ఆ అందమైన తోటలో ఉత్సాహభరితమైన పువ్వులు మరియు రుచికరమైన కూరగాయలు, పండ్లు ఉండేవి. అయితే అతడు తన నైపుణ్యాల గురించి గొప్పగా ఏనాడు చెప్పుకోలేదు. ఇతర తోటమాలుల్లా కాకుండా ఈ లియో ఎల్లప్పుడూ వినయంగా ఉండేవాడు. అతడు అందరినీ చిరునవ్వుతో పలకరించేవాడు. అవసరంలో ఉన్నవారికి తన పంటను సహాయాన్ని అందించేవాడు. తన తోట యొక్క ఔదార్యానికి ఎప్పుడూ క్రెడిట్ తీసుకునేవాడు కాదు. ఒకరోజు ఆ ఊరి గ్రామ పెద్ద ఉత్తమ తోటను ఎన్నుకోవటానికి ఒక పోటీని ప్రకటించాడు. ఆ పోటీలో పాల్గొని ప్రశంసలు అందుకోవటానికి చాలామంది తోటమాలులు ఆ గ్రామ పెద్దను ఆకట్టుకోవటానికి అనేక ప్రదర్శనలు సిద్ధం చేసుకున్నారు. అయితే లియో మాత్రం నిశ్శబ్దంగా అంకిత భావంతో తన తోటను ఎప్పటిలాగానే చూసుకోవటం కొనసాగించాడు. పోటీ రోజు వచ్చినప్పుడు ఆ ఊరి గ్రామ పెద్ద అందమైన ప్రదర్శనను చూసి ముగ్ధుడైపోయాడు. అయితే ఆయన ఎక్కువగా లియో యొక్క వినయపూర్వకమైన తోట వైపు ఆకర్షితుడయ్యాడు.
కారణం, తోటలో ఉన్న ప్రతి మొక్క వృద్ధి చెందినట్లు ఆ గ్రామ పెద్ద గుర్తించగలిగాడు. అంతేకాకుండా లియో తోట అందంగా జీవంతో జీవకళ ఉట్టిపడేలా ఉంది. ఆ గ్రామ పెద్ద లియోతో ఇలా అంటూ ఉన్నాడు, నీ తోట అన్ని తోటల కంటే అందంగా ఉంది. దాని పరిణామం వలనో లేదా నువ్వు చేసిన కృషి వలనో కాదు, నువ్వు దాని పట్ల చూపించే ప్రేమ, వినయం వల్ల ఇంత అందంగా ఉండవచ్చు అని అన్నాడు. ఇది వినగానే ఇతర తోటమాలిలు ఆశ్చర్యపోయారు. కానీ లియో మాత్రం తనలో తాను నవ్వుకుంటూ ఉన్నాడు. నిజమైన విలువ బాహ్య రూపాల్లో లేదా పోటీలో లేదని, ఇతరులకు నిశ్శబ్దంగా వినయంగా సేవ చేయటంలో ఉందని లియోకి బాగా తెలుసు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, నిజమైన విలువ లేదా గౌరవం వినయం, సేవ ద్వారా సంపాదించబడతాయని. ఈనాటి మొదటిపట్నంలో గ్రంథకర్త ఇలా అంటూ ఉన్నాడు, మన వ్యవహారాలను వినయంతో నిర్వహించుకోమని మరియు మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు దేవునికి ఇష్టమైన వారిగా జీవించగలగమని అంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వినయంతో మనం ఇతరులను గౌరవంగా సమానంగా చూసుకోవాలి. మనం వారితో సౌమ్యంగా మర్యాదగా వ్యవహరించాలి. ఒక వ్యక్తి తన క్రియలను వినయంతో నిర్వహించాలి. చదవండి, సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై వచనం వరకు మనం చదివినట్లయితే, కుమారా, నీవు చేయు పనులన్నింట వినయముతో మెలుగుము, నువ్వెంత అధికుడవు అంత వినయవంతుడవు కమ్ము, అప్పుడు ప్రభువు మన్ననను పొందుదువు. గొప్పవారు, పేరు ప్రసిద్ధులు గలవారు చాలామంది కలరు, కానీ ప్రభు వినయాత్ములకు తన రహస్యములను ఎరిగించును అని సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో చెప్పబడినట్లు దాన ధర్మముల కంటే దీనతకు విలువ ఎక్కువ అని సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనకు ఇది కనబడుతూ ఉంది. దీనత గలవారు తనకున్న మంచంతా కూడా దేవుడే అనుగ్రహించినట్లు అంగీకరించి ఆ అవగాహనతో జీవిస్తారు. అలా దీనుడు దేవుడి మీద ఆధారపడి జీవిస్తాడు. ఎందుకంటే తనకున్న సమస్తమునకు యజమాని దేవుడేనని దీనుడు గ్రహిస్తాడు. కాబట్టి మనం యోబు గ్రంథంలో చదివినట్లయితే మొదటిగా యోబు ఈ లోకంలో ఏమీ లేకుండా, ఎటువంటి ఆస్తులు లేదా భూ సంబంధమైన సంపద లేకుండా ప్రవేశించాడని గుర్తుంచుకున్నాడు. రెండవదిగా తనకున్నదంతా అంటే సంపద, కుటుంబం, జీవితం దేవుడిచ్చిన బహుమతి అని అతడు అర్థం చేసుకున్నాడు. మూడవదిగా దేవుడిచ్చిన బహుమతులను అర్థం చేసుకుని యోబు తాను ఎదుర్కొంటున్న భారమైన పరీక్షల సమయంలో తనకున్న సర్వసంపదలు తీసివేయబడినప్పుడు మరలా తన సంపదలను తీసుకునే హక్కు దేవునికి ఉందని నిర్ధారణ చేసుకున్నాడు.
నాలుగవదిగా యోబు విపత్కర కష్టాలను, నష్టాలను ఎదుర్కొన్నప్పటికీ దేవుణ్ణి స్తుతించాలని ఎంచుకున్నాడు. ప్రగాఢ విశ్వాసం, వినయ జీవితం మరియు ఆస్తులపై సరైన అవగాహనను ప్రదర్శించాడు. యోబు తన బాధల ద్వారా, కష్టాల ద్వారా, సమస్యల ద్వారా, నష్టాల ద్వారా దేవునిపై, దేవుని జ్ఞానంపై ఆధారపడటం నేర్చుకున్నాడు. దేవుని చిత్తాన్ని అర్థం చేసుకోకపోయినా దాన్ని అంగీకరించడం ద్వారా నిజమైన వినయాన్ని ప్రదర్శించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దీనత, వినయం అనేది మనల్ని మనం తెలుసుకోవటమే. మనల్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఈ దీనత, వినయం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని యోబు బాగా గ్రహించాడు కాబట్టి తన వినయాన్ని అనేక మార్గాలుగా ప్రదర్శించాడు. అవి ఏమనగా, మొదటిగా దేవుని చిత్తానికి లొంగిపోయాడు. తన కుటుంబం, సంపద మరియు ఆరోగ్యాన్ని కోల్పోయినప్పటికీ యోబు దేవునితో తన సంబంధాన్ని కొనసాగించాడు. దేవుని చిత్తానికి, తన అధికారానికి లొంగిపోయాడు. దేవుని బిడ్డలుగా దేవునికి, ఆయన వాక్యానికి మనం లొంగి జీవిస్తూ ఉన్నామా లేదా ఒకసారి ఆలోచించు. మన సంపదలు కోల్పోయినప్పుడు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు, కుటుంబ సభ్యులు మనకు దూరమైనప్పుడు నీ సంబంధం దేవునితో ఎలా ఉందో ఆలోచించుకోండి. రెండవదిగా ఆయన మాటలకు పశ్చాత్తాపం చెందాడు. యోబు తన మునుపటి మాటలకు పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ నేను కేవలం ధూళిని, బూడిదను అని ఒప్పుకున్నాడు. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరో వచనం. మనం కూడా మన చెడు క్రియలకు, మాటలకు పశ్చాత్తాపం చెందాలి. ఎంతవరకు మన పాపాలకు పశ్చాత్తాపం చెందుతూ ఉన్నామో ఒకసారి ఆలోచించండి. మూడవదిగా దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తించాడు. దేవుడు అన్నీ చేయగలడని మరియు ఆయన ప్రణాళికలు మనం అర్థం కావని చివరకు అంగీకరించాడు. మనందరికీ దేవుడు తన ప్రణాళికను అమర్చుకున్నాడు. దీనతతో ప్రభు చెంతకు రావాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఆయన అధికారాన్ని అంగీకరించాలని ఈ వాక్యం మనకు తెలుపుతూ ఉంది. నాలుగవదిగా తన స్నేహితుల కోసం ప్రార్థించాడు. తనపై తప్పుగా నిందలు వేసినా తన స్నేహితుల కోసం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అతని వినయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎన్నిసార్లు మనపై మన శత్రువులు కానీ మన మిత్రులు కానీ నిందలు వేసి ఉండవచ్చు. వాళ్ళ కోసం ఏనాడైనా ప్రార్థించామా? ఎన్నిసార్లు వారిని క్షమించమని అడిగాము? ఎన్నిసార్లు వారిని మనం క్షమించగలిగాము? ఒకసారి ఆలోచించండి. ఈరోజు నీవు నేను వినయంగా ఉండాలన్నా, వినయాన్ని ప్రదర్శించాలన్నా ఈ నాలుగు పాయింట్లు మన జీవితంలో ఉండాలి. అదేవిధంగా క్రీస్తు ప్రబోధించిన వాక్యం, వినమ్రులు ధన్యులు, వారి భూమికి వారసులగుదురు అని చెబుతూ ఉన్నారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం.
గర్వం ఒక వ్యాధి అని కూడా బోధకుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. మరి గర్వానికి నివారణ క్రీస్తు వినయం యొక్క అనుకరణ అని మనం తెలుసుకోవాలి. రెండో పట్టణం మనం గమ్యస్థానం సియోను పర్వతమని, స్వర్గ స్వర్గపు యెరూషలేమని మరియు సజీవ దేవుని నగరమని గుర్తు చేస్తూ ఉంది. ఈ నగరంలో దేవదూతలు మరియు పునీతుల వంటి వినయపూర్వకమైన వారు మాత్రమే అక్కడ నివసించగలరు. నిజానికి గర్విష్ఠులు అలా చేయలేరు, ఎందుకంటే గర్వ హృదయం ప్రభువును ఆరాధించదు. ఇంకా ఈ నగరంలో ప్రతి ఒక్కరూ మొదటి సంతానం మరియు నిజమైన పౌరులు. కాబట్టి ఈ నగర పౌరులుగా మన మధ్యవర్తి అయిన క్రీస్తు వలె మనం వినయాన్ని ధరించాలి. ఈనాటి సువిశేష భాగంలో క్రీస్తు ప్రభు ఇలా మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు ప్రతి ఒక్కడు తగ్గింపబడును అని అంటూ ఉన్నారు. మన క్రైస్తవ ప్రయాణంలో వినయం యొక్క ప్రాముఖ్యతను క్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నారు. ఈ విషయంలో తనను తాను తగ్గించుకున్న తల్లి మరియ నుండి మనం నేర్చుకోవలసినవి చాలా ఉన్నవి. ఆమె వినయం చాలా గొప్పది. దేవుడు ఆమెను తన కుమారునికి తల్లిగా ఎన్నుకున్నాడు. మరియ తల్లి స్తోత్ర గీతం ద్వారా దీన్ని ధృవీకరించబడుతూ ఉంది. చదవండి లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం నుండి యాభై రెండో వచనములు దీన్ని ధృవీకరిస్తూ ఉన్నాయి. క్రీస్తు ప్రభుకి వినయపూర్వకమైన తల్లిదండ్రులు ఉన్నారు. వారి నుండి ఆయన వినయం నేర్చుకున్నాడు. అలాగే వారిలా ఉండాలంటే మనం క్రీస్తు తల్లి మరియలా వినయాన్ని అనుకరించాలి. దీనత వినయం లేని ఏ కార్యాలైనా దేవునికి ప్రీతికరం కావు. అయితే క్రీస్తు చేసిన గొప్ప కార్యం తనను తాను తగ్గించుకుని వినయంతో మన కొరకు తన అంతస్తును, పరలోక ఆనందమును, వారసత్వాన్ని విడిచిపెట్టాడు. ఇవన్నీ వదిలి రావడం చాలా బాధాకరం. కానీ ఆయన మానవులతో ఉండటానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రేమతో ఒకరికొకరు తగ్గించుకుని ఇతరులను అర్థం చేసుకుని అంగీకరించడం సాధ్యమని నిరూపించాడు. ఇతరులను చేరటానికి మన ప్రాధాన్యతలను ప్రక్కన పెట్టి ఉండాలని ఆయన పిలుపునిస్తూ ఉన్నాడు. అప్పుడే ఒక నిజమైన కుటుంబంగా, సంఘంగా ఏర్పడడానికి వీలుగా ఉంటుంది. క్రీస్తులో ఉన్నంత వరకు ఆయన శరీర భాగాలైన మనకు ఆయన బలాన్ని, శక్తిని అందిస్తూ ఉన్నాడు. దివ్య బలి పూజ అనేది మన సహజమైన క్రైస్తవ జీవితం. దివ్య బలి పూజలో మనం స్వీకరించే దివ్య సప్రసాదం దీనతకు చిహ్నం. ప్రభు తన దైవ మహిమను వదిలి తన్ను తాను తగ్గించుకుని దివ్య సప్రసాదములో మన కొరకు దీనాతి దీనుడుగా మరుగై ఉన్నాడు. దీనుడైన అట్టి ప్రభువును మనం స్వీకరించాలి. ఆయన్ని స్వీకరించుట ద్వారా ఆయన మహిమలో పాలు పంచుకోగలం. ఈనాటి సువార్తలో యేసు ప్రభు ఒక విందులో రెండు ప్రధాన సూత్రాలను బోధిస్తూ ఉన్నారు. మొదటిది వినయం. అతిథులు పైకి తీసుకువెళ్ళి మనల్ని గౌరవించబడేలా అత్యల్ప సీటులో కూర్చోమని సలహా ఇవ్వటం. రెండవదిగా గౌరవప్రదమైన ఆతిథ్యం. పునరుత్థానంలో గొప్ప ప్రతిఫలాన్ని వాగ్దానం చేస్తూ స్నేహితులు, బంధువులకు బదులుగా పేదలు, వికలాంగులు, కుంటివారు, అంధులను ఆహ్వానించమని సూచిస్తూ ఉన్నారు. ఈ రెండు వాక్యాలు ప్రాపంచిక స్థితిని మార్చివేస్తూ ఉన్నాయి, తిప్పుకొడుతూ ఉన్నాయి. వినయం మరియు నిజమైన గౌరవం ప్రతిఫలం ఈ భూ సంబంధమైన గుర్తింపు కంటే దేవుని నుండి వచ్చే గుర్తింపే గొప్పదని చెబుతూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, విందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తాము గొప్ప అని చూపించుకోవటానికి తాపత్రయపడటం, ప్రధాన ఆసన ఆసనాలకై వెంపర్లాడటం, అతిథికి దగ్గర వాళ్ళం కాబట్టి తమకు ఉన్నత స్థానాలు లభించాలని ఆశపడటం యేసు గమనిస్తూ ఉన్నారు. ఎవరికి వారు తమ గొప్పతనాన్ని ఇతరులకు గ్రహించేలా చేయటానికి పడుతున్న పాట్లను యేసు ప్రభు చూసి మందలించటాన్ని మనము వింటూ ఉన్నాం. వీరంతా పరిసయ్యులు విందు విషయంలో ప్రధాన ఆసనాలపై ఎదురు చూస్తూ ఉన్నారు. అట్టి వారిని గ్రహించిన యేసు తమను తాము తగ్గించుకోమంటూ ఉన్నారు. నిజానికి చెప్పాలంటే పరిసయ్యులు భక్తిపరులు, ప్రార్థనలు, ఉపవాసాలు చేసేవారే, మోషే చట్టాన్ని అక్షరాల పాటించేవారే. అయినప్పటికీ వారిని గూర్చి యేసు ఇలా అంటూ ఉన్నాడు. చదవండి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనములో, ధర్మశాస్త్ర బోధకుల కంటే పరిసయ్యుల కంటే మీరు ఉత్తమ జీవితం జీవించినప్పుడే పరలోక రాజ్యమున ప్రవేశింపగలరని చెప్పుచూ ఉన్నాను. క్రీస్తు ఎందువలన పరిసయ్యులను గూర్చి అంటూ ఉన్నాడంటే వారి వైఖరిలో దీనత్వం, వినయం కనబడటలేదు. వీళ్ళ బుద్ధిని గూర్చి క్రీస్తు ప్రభు ఇస్తున్న బిరుదులు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడు నుండి ఇరవై ఏడు వరకు మనం చదివినట్లయితే అర్థమవుతూ ఉంది. వారి బిరుదులు వంచకులని, అంధులని, మోసగాండ్రని, కపట భక్తులని. ప్రియ సహోదరి సహోదరులారా, గొప్పతనం కోసం ప్రాకులాడటం, దాన్ని కాపాడుకోవటానికి అడ్డుదారులు తొక్కటం యేసు ప్రభు మనల్ని మార్చుకోమంటూ ఉన్నారు. నేటి సమాజంలో ఎవరైతే అధికారం కలిగి ఉన్నారో, పేరు ప్రతిష్టలు కలిగి ఉన్నారో, డబ్బు హోదా కలిగి ఉన్నారో వారిని మాత్రమే విందుకు పిలవడం ద్వారా అధములను మనము అనాథలుగా చేస్తూ ఉన్నాం. నేటి ఆధునిక ప్రపంచం మనలను ఉన్నత శిఖరాలు అధిరోహించమని, గౌరవాన్ని వెతకమని, మన స్థానాన్ని కాపాడుకోవాలని చెబితే అత్యల్ప స్థానాన్ని తీసుకోండి, సాధుశీలుడనియు వినమ్ర హృదయుడనియు మీరు నా నుండి నేర్చుకొనుడని క్రీస్తు ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వినమ్రతను, దీనతను అలవర్చుకుంటామో అప్పుడే మనము అట్టడుగు వర్గానికి చెందిన వారిని ఆహ్వానించగలుగుతాం. ఇలా వినయంతో ఆహ్వానించడం ద్వారా పునరుత్థానంలో తిరిగి మనకు చెల్లింపబడుతుందని గమనించాలి.
అందుకే మన పరలోక సంపదలైనటువంటి నీతిని, కరుణను, దాతృత్వాన్ని, విధేయతలను మన అనుదిన జీవితంలో అన్వయించుట ద్వారా ప్రభు రాజ్యంలో చేరగలుగుతాం. ఈ ఆధ్యాత్మిక సంపదలు ఎవరు కూడా దొంగలించలేరు. అవి సురక్షితమైనవి, తరగనివి. పరలోక సంపదలకు అంతిమ మూలం క్రీస్తు ప్రభు అని గుర్తించుకోవాలి. కనుక వినయంతో ఆయన్ని అనుసరిద్దాం. మనలో ఉన్న గర్వాన్ని తీసివేసి వినమ్ర హృదయాన్ని దయచేయమని ప్రభుని ప్రార్థిద్దాం. ఆ దేవాతి దేవుడు మనల్ని నిండుగా దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, నా ప్రియుడా యేసయ్యా.